సనాతన సంప్రదాయం శ్రీవారి కోల సంబరం. గణపతి పీఠంలో శ్రీవారికి నూట ఎనిమిది వారాల ప్రత్యేక పూజలు. కుటుంబ సమేతంగా తిరుమల తిరుపతి యాత్ర చేసి తలనీలాలు సమర్పించిన ఆరాధకులు వారి ఇంటి ముంగిళ్లలో పవిత్ర దీపారాధనతో రాత్రి తొలిజాము నుండి తెల్లవారే వరకు కోల సంబరం నిర్వహించడం శ్రీవారి భక్తుల సనాతన సాంప్రదాయమని భోగి గణపతి పీఠం పేర్కొంది. శనివారం ఉదయం కాకినాడ సూర్యారావుపేట దూసర్లపూడి వారి వీధిలోని గణపతి పీఠంలో శ్రీవారి డెబ్బై రెండవ జపయజ్ఞ పారాయణ నిర్వహించారు. దివిటీకర్రలకు గుడ్డలను చుట్టి కొబ్బరి నూనెతో వెలిగించిన రెండు కోలల నడుమ శ్రీ వెంకటేశ్వర స్వామి చరిత్రను కళాకారుల జానపద సాహిత్యంతో చేసే శ్రీవారి ఆరాధకుల సాంప్రదాయాన్ని వేడుకగా పీఠం ఉపాసకులు దూసర్లపూడి రమణరాజు తెలిపారు. నూట ఎనిమిది వారాల పారాయణ అనంతరం అక్టోబర్ నెలలో తిరుమల బస్సు యాత్ర, శ్రీవారి దివ్య కళ్యాణం, కోల సంబరం మహా అన్న సమారాధన పీఠంలో జరుగుతుందన్నారు. శ్రీవారి భక్తులు గోవింద నామాలతో సహస్రనామ స్తోత్ర పారాయణ, సప్తగిరులకు శ్రీదేవి భూదేవి మాతలకు ప్రత్యేక ఆరాధన చేశారు.
స్వయంభూ శ్రీ భోగి గణపతి పీఠంలో శ్రీవారి డెబ్బై రెండవ జపయజ్ఞ పారాయణ జరుగుతోంది. ఈ విధంగా నూట ఎనిమిది వారాల పాటు కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు జరగడానికి ప్రధానమైనటువంటి కారణం స్వయంభూ శ్రీ భోగి గణపతి స్వామి వారికి కాంస్య కవచ యజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి సందర్భంగా తిరుమల తిరుపతి పాదయాత్రతో కార్యక్రమం పూర్తయింది. ఆ సందర్భంగా నూట ఎనిమిది వారాలు పూర్తి చేసి శ్రీదేవి భూదేవి సమేత దివ్య కళ్యాణోత్సవాన్ని, అదేవిధంగా తిరుమల తిరుపతికి బస్సు యాత్రని, కోల సంబరాన్ని, భారీ అన్న సమారాధన కార్యక్రమాల్ని భోగి గణపతి పీఠం నిర్వహించడం ద్వారాగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానంలో చెప్పినట్టుగా ఈ యొక్క స్వయంభూ శ్రీ భోగి గణపతి స్వామి వారు వెలిసినటువంటి జగద్విత్తమైనటువంటి ఈ విషయంలో పరిపూర్ణం చేసేటువంటి కార్యక్రమాల్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. కోల సంబరము అంటే రెండు కోలలు, అంటే రెండు కాగడాలు వెలిగించి మరి సాయంత్రం నుంచి తెల్లవారే వరకు కూడా నాలుగు జాముల్లోనూ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క చరిత్రను చెప్పేటువంటి కార్యక్రమం సదాచారంగా వస్తున్నటువంటి సంప్రదాయం. ఆ విధమైనటువంటి కార్యక్రమాలతో భోగి గణపతి పీఠం ఈ యొక్క పీఠం యొక్క వైభవాన్ని, ఈ యొక్క కార్యాచరణ కార్యక్రమాల్ని సుప్రదంగా జయప్రదంగా లోక కళ్యాణార్థం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.